క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును పడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము అంటూ ఉన్నాడు. ప్రియులారా, చాలా మంది దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు, కానీ అక్కడ మాటలు అనేటువంటిది విస్తారంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దేవుని వాక్యం మీద ఏమాత్రం కూడా మనసు పెట్టుకోకుండా ఇక లోక విషయాలను గురించి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనము చాలా మందిని చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ఉన్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది ఒక్కసారి నీవు ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. ఏ విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి అంటే, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీవు అనాలోచితంగా ఉండవద్దు. నీ మనసంతా కూడా దేవుని మీద పెట్టి దేవునితో నీవు మాట్లాడటానికి నీవు దేవుని మందిరానికి వచ్చావు. దేవునితో సహవాసం చేయటానికి, దేవుని ఆత్మతో నీ ఆత్మను కలిగి ఉండటం కోసం నీవు మందిరానికి వచ్చావు. కాబట్టి నీవు ఇతరులను గురించి మాట్లాడాల్సినటువంటి పని లేదు, అవసరం కూడా లేదు. ఎందుకంటే నిన్ను నన్ను అందరినీ చూస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన కనిపెడుతూ ఉన్నాడు. కాబట్టి నీ ప్రవర్తన ఏ విధంగా ఉందో, నీ హృదయ ఆలోచన ఏ విధంగా ఉందో దేవుడు గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీవు దేవుని మందిరంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా నడుచుకోవాలి. నీ ప్రవర్తన అంతటి మీద నీవు నీవు శ్రద్ధ కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఆకాశమందు ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీవు దేవునికి ఇష్టమైనటువంటి మాటలనే నీవు మాట్లాడుతూ ఉండాలి. దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులను నీవు చేయకూడదు. అలా అని చెప్పేసి దేవుని మందిరంలో మాట్లాడటం కాదు, దేవుని దైవజనులు చెప్తున్నటువంటి మాటలను వింటూ ఆయనను నీవు హృదిలో ధ్యానం చేస్తూ ఉండాలి. హన్నా దేవుని మందిరానికి వెళ్ళింది. తనకు కలిగినటువంటి సమస్యనంతటిని కూడా దేవునికి మొరపెట్టుకుంది, చెప్పుకుంది. నీళ్లు కుమ్మరించినట్లుగా తన హృదయం అంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆమె ప్రవర్తన విషయమందు ఏలీ కనిపెట్టుతూ ఉన్నాడు. అలాగే ఈరోజు నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటిలో కూడా దేవుడు నిన్ను కనిపెడుతూ ఉన్నాడు. ఇంకా నిన్ను చూసేటువంటి వారు కూడా కనిపెడుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి దైవజనులు కూడా నిన్ను కనిపెడుతూ ఉన్నారు. నువ్వు ఏ విధముగా నడుచుకుంటున్నావు, నీవు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు, మందిరానికి వచ్చినప్పుడు నీవు దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నావా, దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేస్తున్నావా, దేవునికి వ్యతిరేకంగా నీవు జీవిస్తూ ఉన్నావా అని చెప్పేసి దేవుడు గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనను సరిచేసుకోమంటూ ఉన్నాడు, జాగ్రత్తగా ఉండమంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడడము, దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేయడం, ఇలాంటివి చేయకండి. ఎందుకంటే నీవు దేవుని మందిరానికి వచ్చింది దేవుని గురించి తెలుసుకోవడానికి, దేవుని వాక్యాన్ని వినడానికి, నీ యొక్క ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడడానికి, నీ ప్రతి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యలన్నింటినీ కూడా దేవునికి వివరించి చెప్పడానికి నువ్వు వచ్చావు. నీ మనసులో ఉన్నటువంటి బాధనంతటిని కూడా హన్నా వలె నీవు కుమ్మరించడానికి వచ్చావు. కాబట్టి నీవు వారితోనూ వీరితోనూ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, అంతకన్నా కూడా ఏ పని కూడా లేదు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అనాలోచితంగా వ్యర్థమైనటువంటి వాటిని ఆలోచించుకోకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలని మీకు ప్రభు పేరిట నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, మరి ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీవు జాగ్రత్తగా ఉండమంటూ ఉన్నావు. నీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఎవరైతే అనాలోచితంగా ఉంటూ ఉన్నారో ప్రభు, నీకు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరి హృదయాలను మీరు పట్టుకునమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించండి. వారి వారి అవసరతలను, అక్కరలను తీర్చుము. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.